ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు మన ప్రభు అయిన యేసయ్య మనలను ఒక గొప్ప పిలుపు వైపు తీసుకెళ్తున్నాడు. మన జీవితాన్ని, మన సంపద అన్నిటిని పక్కన పెట్టి యేసయ్యను వెంబడించమన్న పిలుపు ఇది. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త ఐదో అధ్యాయము పదకొండవ వచనము. లూకా సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం వాక్యం ఇలా ఉంది: వారు దోణులను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అని. యేసయ్య గలిలయ సముద్రం వద్ద పేతురును, యోహానును అలాగే యాకోబు వంటి మత్స్యకారులను కలిశాడు. రాత్రంతా వారు శ్రమించి ఒక్క చేప కూడా పట్టలేక నిరాశతో ఉన్న సమయంలో యేసయ్య వారి వద్దకు వచ్చి మళ్ళీ వల వేసి చూడు అని అన్నాడు. పేతురు విధేయతతో వల వేసినప్పుడు ఆయన ఆశ్చర్యకరమైన రీతిలో అపారమైన చేపలు పట్టాడు. ఆ అద్భుతాన్ని చూసి పేతురుకు యేసయ్య యొక్క శక్తిని గురించి అర్థమైపోయింది. అతడు భయంతో లొంగిపోయి, ప్రభువా, నేను పాపిని అని చెప్పాడు. కానీ యేసయ్య అతనికి, భయపడొద్దు, ఇకపై నుండి నీవు మనుషులను పట్టు జాలర్వి అని చెప్పాడు. దీంతో వారు తమ పడవలు అంటే జీవనోపాధిని, సంపదను, భవిష్యత్తును అన్నిటిని విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. పేతురు ఒక సాధారణమైన మత్స్యకారు నుండి యేసయ్యకు మొట్టమొదటి శిష్యుడయ్యాడు. అలాగే మెరుపులాగా బలంగా మాట్లాడి వేల మందికి క్రీస్తు యొక్క త్రోవను చూపాడు. చివరికి క్రీస్తు కొరకు తన జీవితాన్ని కూడా అర్పించాడు. అంతటి మార్పు ఆయన తీసుకున్న ఒక్క నిర్ణయం వల్ల జరిగింది. అదేంటంటే విడిచిపెట్టి వెంబడించుట అని. ఈరోజు మనకు అదే పిలుపు ఉంది. దేవుని పిలుపును వినాలి, స్పందించాలి, పూర్తిగా అనుసరించాలి. ఈ వాగ్దానాన్ని మన జీవితంకి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మన స్వలాభాలను, భద్రతలను పక్కన పెట్టి యేసయ్యని మొదటి స్థానంలో పెట్టాలి. రెండోదిగా ఆయన పిలుపు వినగలిగే వినికిడి కలిగిన మనసు కలిగి జీవించాలి. మూడోదిగా త్యాగానికి సిద్ధంగా ఉండి మన రోజువారీ జీవనంలో ఆయనను వెంబడించేలా నడుచుకోవాలి. నాలుగోదిగా యేసయ్య కోసం మన జీవితాన్ని వినియోగించగల మనసు కలిగి జీవించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు పిలిచినప్పుడు పేతురులాగా మేము కూడా స్పందించాలనుకుంటున్నాం ప్రభువా. మా స్వార్థాన్ని పక్కన పెట్టి నిన్ను మాత్రమే వెంబడించే విశ్వాసాన్ని మాకు కలుగజేయం ప్రభువా. మా భద్రతల కన్నా, సంపదల కన్నా నిన్ను ఎక్కువగా ప్రేమించగల హృదయాన్ని మాకు ప్రసాదించుము. మా జీవితం నీ రాజ్యానికి ఉపయోగకరంగా మారేటట్లు మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.